రైట్, బ్రేకింగ్ చూస్తున్నాం. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అధ్యక్షతన తెలంగాణ రాష్ట్ర కేబినెట్ సమావేశం మరికొద్ది నిమిషాల్లో ప్రారంభం కానుంది. సచివాలయంలో జరిగే ఈ సమావేశంలో కీలక అంశాలపై చర్చించి నిర్ణయం తీసుకోనున్నారు. ప్రధానంగా మంత్రివర్గ భేటీలో తెలంగాణ అభివృద్ధి, సంక్షేమం, పరిపాలనకు సంబంధించిన అనేక కీలక అంశాలపై డిస్కస్ చేయనున్నారు. ఉద్యోగుల బదిలీలకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చే ఛాన్స్ కూడా ఉన్నట్లు తెలుస్తోంది. ఉద్యోగుల సమస్యలతో పాటు డిఏలపై కీలక నిర్ణయం తీసుకోనున్నారు. రాజీవ్ యువ వికాస లబ్ధిదారుల ఎంపిక, పథకం అమలుపై చర్చించనున్నారు. అలాగే వానాకాలం పంటల సాగు, రైతు భరోసా పైన నిర్ణయాలు తీసుకోనున్నారు. కాళేశ్వరం విజిలెన్స్, ఎన్డీఎస్ఏ రిపోర్టుపై మంత్రివర్గ భేటీలో పవర్ పాయింట్ ప్రెజెంటేషన్ నిర్వహిస్తారు. రైట్, ఇక ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అధ్యక్షతన తెలంగాణ రాష్ట్ర కేబినెట్ సమావేశం మరికొద్ది నిమిషాల్లో ప్రారంభం కానుంది. సచివాలయంలో జరిగే ఈ సమావేశంలో కీలక అంశాలపై చర్చించి నిర్ణయం తీసుకోనున్నారు. ప్రధానంగా మంత్రివర్గ భేటీలో తెలంగాణ అభివృద్ధి, సంక్షేమం, పరిపాలనకు సంబంధించిన అనేక కీలక అంశాలపై డిస్కస్ చేయనున్నారు. ఉద్యోగుల బదిలీలకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చే ఛాన్స్ ఉంది. ఉద్యోగుల సమస్యలతో పాటు డిఏలపై కీలక నిర్ణయం తీసుకోనున్నారు. రాజీవ్ యువ వికాసం లబ్ధిదారుల ఎంపిక, పథకం అమలుపై చర్చించనున్నారు. అలాగే వానాకాలం పంటల సాగు, రైతు భరోసా పైన నిర్ణయాలు తీసుకోనున్నారు. కాళేశ్వరం విజిలెన్స్, ఎన్డీఎస్ఏ రిపోర్టుపై మంత్రివర్గ భేటీలో పవర్ పాయింట్ ప్రెజెంటేషన్ నిర్వహిస్తారు. రైట్, ఇక ఇదే అంశానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ ని మా ప్రతినిధి అశోక్ రెడ్డి సెక్రటేరియట్ నుంచి లైవ్ లో అందిస్తారు. అశోక్,
సో మరికొద్ది సేపట్లోనే కానుంది. సో తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆధ్వర్యంలో ఈ కేబినెట్ సమావేశం మొదలు కానుంది. సో దీనికి మంత్రులంతా హాజరవుతారు. సో ఈ కేబినెట్ సమావేశంలో ప్రధానంగా రాష్ట్రానికి సంబంధించిన పలు కీలక అంశాలపై చర్చించే అవకాశాలు ఉంది. ముఖ్యంగా రాజీవ్ యువ వికాసం, అదేవిధంగా ఇందిరమ్మ ఇల్లు, వానాకాలం వస్తుంది, దానికి సంబంధించి అదేవిధంగా ఎన్డీఎస్ఏ రిపోర్టు కాళేశ్వరం పైన, సో వీటన్నిటిపైన సుదీర్ఘంగా ఈ కేబినెట్ సమావేశంలో చర్చించే అవకాశాలు అయితే ఎక్కువగా కనిపిస్తున్నాయి. ప్రధానంగా ఆ మరికొద్ది సేపట్లోనే ఈ సమావేశం ప్రారంభం కాబోతుంది. చాలా రోజుల తర్వాత కేబినెట్ సమావేశం నిర్వహించింది తెలంగాణ ప్రభుత్వము. సో చాలా విషయాలు పెండింగ్ లో ఉన్నాయి. ముఖ్యంగా ఉద్యోగులకు సంబంధించిన సమస్యలు పెండింగ్ లో ఉన్నాయి కాబట్టి వాటిపైన కూడా చర్చించే అవకాశం ఉంది. ఇప్పటికే ఉద్యోగ సంఘాల జేఏసీలతో నిన్న ఉపసంఘం, మంత్రివర్గ ఉపసంఘం భేటీ అయ్యింది. వాళ్ళ సమస్యలందరినీ పరిష్కరిస్తామంటూ కూడా ప్రభుత్వం చెప్పింది. సో దాదాపు పిఆర్సీలు దాదాపు వాళ్ళకి సంబంధించిన డిఏలు ఐదు పెండింగ్ లో ఉన్నాయి కాబట్టి ఒక డిఏను ఇచ్చేందుకు ప్రభుత్వం సిద్ధంగా ఉన్నట్టు తెలుస్తుంది. కానీ ఉద్యోగులు మాత్రం పూర్తి స్థాయిలో ఐదు డిఏలు పెండింగ్ లో ఉన్నాయి, వాటన్నిటిని అమలు చేయాలంటూ వాళ్ళు ప్రధానంగా డిమాండ్ చేస్తున్నారు. మరోపక్క చూసుకుంటే ఆ రాజీవ్ యువ వికాసం పేరు మీద ప్రభుత్వం ఒక పథకం తీసుకొచ్చింది. ఆ పథకంలో దాదాపు ఐదు మంది ఐదు లక్షల మంది లబ్ధిదారులకు సహకారం అందించేలా ఆ ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. కానీ ఊహించని రీతిలో దాదాపు ఐదు లక్షల పదిహేను లక్షలకు పైగా మంది అభ్యర్థులు దరఖాస్తు అందులో ఉన్నట్టు తేలింది. దానివల్ల దాన్ని సమీక్షించే అంశాలు ఉన్నాయి. మరోపక్క ఇందిరమ్మ చాలా గ్రామాల్లో ఇందిరమ్మ ఇల్లు పూర్తి స్థాయిలో
రైట్, ఇక ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అధ్యక్షతన తెలంగాణ రాష్ట్ర కేబినెట్ సమావేశం మరికొద్ది నిమిషాల్లో ప్రారంభం కానుంది. సచివాలయంలో జరిగే ఈ సమావేశంలో కీలక అంశాలపై చర్చించి నిర్ణయం తీసుకోనున్నారు. ప్రధానంగా మంత్రివర్గ భేటీలో తెలంగాణ అభివృద్ధి, సంక్షేమం, పరిపాలనకు సంబంధించిన అనేక కీలక అంశాలపై డిస్కస్ చేయనున్నారు. ఉద్యోగుల బదిలీలకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చే ఛాన్స్ కూడా ఉంది. ఉద్యోగుల సమస్యలతో పాటు డిఏలపై కీలక నిర్ణయం తీసుకోనున్నారు. రాజీవ్ యువ వికాసం లబ్ధిదారుల ఎంపిక, పథకం అమలుపై చర్చించనున్నారు. అలాగే వానాకాలం పంటల సాగు, రైతు భరోసా పైన నిర్ణయాలు తీసుకోనున్నారు. కాళేశ్వరం విజిలెన్స్, ఎన్డీఎస్ఏ రిపోర్టుపై మంత్రివర్గ భేటీలో పవర్ పాయింట్ ప్రెజెంటేషన్ నిర్వహిస్తారు.
Right, ఇక మరి కాసేపట్లో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అధ్యక్షతన తెలంగాణ కేబినెట్ సమావేశం మొదలు కాబోతోంది. ఇదే అంశానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ ని మా ప్రతినిధి అశోక్ ఫోన్ లైన్ లో అందిస్తారు. అశోక్.
సో మరికొద్ది సేపట్లోనే తెలంగాణ సెక్రటరియట్ లో cabinet meeting సమావేశం ప్రారంభం కానుంది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆధ్వర్యంలో ఈ సమావేశం ప్రారంభం కానుంది. సో దీనికంతా మంత్రులంతా హాజరవుతారు. సో చాలా రోజుల తర్వాత కేబినెట్ సమావేశం జరుగుతుంది. ఈ సమావేశంలో పలు కీలక అంశాలపై చర్చించే అవకాశం ఉంది. ఒకటి రాజీవ్ యువ వికాసం, అదేవిధంగా ఇందిరమ్మ ఇల్లు, ఆ ఏదైతే ఉద్యోగులకు సంబంధించిన పెండింగ్ బకాయిలు ఉన్నాయి, వాళ్ళ సమస్యలు, ఇతర ఇతర వానాకాలం వస్తుంది, వాటికి సంబంధించిన అనేక అంశాలపై కూడా సుదీర్ఘంగా ఈ సమావేశం జరిగే అవకాశం ఉంది. సో ఇప్పటికే ఉద్యోగుల సమస్య ప్రధానంగా ఉంది. నిన్న ఉపసంఘం కూడా భేటీ అయ్యింది. వారి సమస్యను పరిష్కరించేందుకు ఆ ఉపసంఘం ఏర్పాటు చేసింది. ఆ ఉపసంఘం కూడా వాళ్ళ సమస్యలు విన్నది. సో వాళ్ళకి సంబంధించిన డిఎల్ దాదాపు ఐదు పెండింగ్ లో ఉన్నాయి. వాటి అన్నింటినీ పరిష్కరించాలంటూ వాళ్ళు ప్రధానంగా డిమాండ్ చేస్తున్నారు డిమాండ్ చేస్తున్నారు. సో వాటికి సంబంధించి కూడా ఈరోజు కేబినెట్ లో చర్చించే అవకాశం ఉంది. మరోపక్క కాళేశ్వరం విషయంలో ఎన్డీఎస్ ఏదైతే రిపోర్ట్ ఇచ్చిందో విజిలెన్స్ రిపోర్టు, అప్పుడు కాళేశ్వరం కోసం ప్రాజెక్టు నిర్మాణంలో ఉన్న అధికారులు, ఇంజనీర్ల పైన కేసులు బనాయించాలి, వారి మీద చర్యలు తీసుకోవాలంటూ విజిలెన్స్ ఆదేశాలు ఇచ్చింది. సో దానిపైన కూడా సుదీర్ఘంగా చర్చించే అవకాశం ఉంది. మరోపక్క రాజీవ్ యువ వికాసం పేరుతో ఒక కొత్త పథకం తీసుకొచ్చింది. లబ్ధిదారులకు ఎవరైతే ఆన్లైన్ లో అప్లై చేసుకున్నారో సో ఐదు లక్షల రూపాయల వరకు వారికి ఆర్థిక సహాయం చేసే అవకాశం ఉంది. సో వాటిని ఈ నెల మొన్న ఆవిర్భావం దినోత్సవం రోజే వాటిని లక్ష మందికి పైగా లబ్ధిదారులకు వాళ్ళకు చెక్కులు అందజేయాల్సింది. కానీ అందులో అవకతవకలు జరిగాయంటూ వచ్చిన నేపథ్యంలోనే ఆ దాన్ని వాయిదా వేస్తూ ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. వాటిపైన కూడా చర్చించే అవకాశం ఉంది. సో మరోపక్క ఇందిరమ్మ ఇండ్ల పైన కూడా చాలా మంది ఆశావాహులు వెయిట్ చేస్తున్నారు. నియోజకవర్గానికి అంటే ఒక ఎమ్మెల్యే కాన్స్టిట్యున్సీ నియోజకవర్గానికి మూడు వేల ఐదు వందల ఇల్లు ఇవ్వాలని ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. కానీ ఇప్పుడు దానికి అనుకూలంగా లేకపోవడం కాకపోతే ఇంకా చాలా గ్రామాల్లో ఇల్లు కూడా మొదలు పెట్టలేదు. సో ఎందుకు మొదలు పెట్టలేదు, ఎందుకు క్షేత్రస్థాయిలో లోపాలు ఉన్నాయి అనే దానిపైన కూడా అధ్యయనం చేసింది. సో దానిపైన కూడా ఈ కేబినెట్ లో సమావేశం చర్చిస్తారు. సో మొత్తానికైతే దాదాపు గంట పైనే ఈ కేబినెట్ సమావేశం చర్చ జరిగే అవకాశం ఉంది. కేబినెట్ ముగిసిన తర్వాత మీడియాకు మంత్రులు బ్రీఫింగ్ చేసే అవకాశం ఉంది. సో చాలా రోజుల తర్వాత ఈ cabinet meeting జరగడంతో చాలా వరకు విషయాలు పెండింగ్ లో ఉన్నాయి. ముఖ్యంగా ఇప్పుడు ఖరీఫ్ సీజన్ వస్తా ఉంది. అయితే వానాకాలంలో చాలా సమస్యలు ఉంటాయి. గ్రామీణ ప్రాంతాల్లో అక్కడక్కడ సమస్యలు, రహదారుల సమస్యలు అవన్నీ ఉంటాయి. సో వాటిపైన ప్రధానంగా వీటిపైన చర్చిస్తారని తెలుస్తా ఉంది. సో ఓవరాల్ గా ఈ కేబినెట్ లో పలు కీలక అంశాలపై చర్చకు వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. సో కాసేపటి క్రితమే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆయన నివాసం నుంచి సెక్రటరీకి బయలుదేరారు. సో మూడు మూడున్నర ప్రాంతంలో cabinet meeting మొదలయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి.
Right, thank you for the updates Ashok.